హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రాయలసీమ ఉగ్గాని బజ్జీ. ఇది రాయలసీమలో చాలా ఫేమస్ అండి. మనం రాయలసీమ సైడ్ వెళ్ళినప్పుడు ఆ హోటల్స్లో ఎనీ టైం ఈ ఉగ్గాని బజ్జీ అనేది అక్కడ దొరుకుతుంది. మార్నింగ్ అయినా, ఈవినింగ్ అయినా, ఆఫ్టర్నూన్ అయినా ఎప్పుడూ అవైలబుల్లో ఉంటుందండి. ఏ హోటల్కి వెళ్ళినా ఎదురుగా ఉగ్గాని బజ్జీనే ఉంటుంది. మీలో ఎవరైనా రాయలసీమ వాళ్ళు ఉంటే ఒక్కసారి కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ ఉగ్గాని ఎలా చేసుకుందామో చూసేద్దాము. ఉగ్గానికి బొరుగులు నార్మల్ బొరుగులు కాదండి, దీనికి సపరేట్ వేరే బొరుగులు ఉంటాయి. మనకి షాపుల్లోకి వెళ్ళి ఉగ్గాని బొరుగులు ఇవ్వమంటే ఇవి ఇస్తారు ఇస్తారు. వీటిని ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఒక టూ మినిట్స్ దాన్ని నానబెట్టాలి. ఉగ్గాని ఆ బొరుగును పట్టుకొని చూస్తే మెత్తగా అయ్యే వరకు నానబెట్టాలి. టూ మినిట్స్ చాలండి, అంతకంటే ఎక్కువసేపు అస్సలు నానబెట్టద్దు. ఎక్కువసేపు నానబెడితే గట్టిగా అయిపోతాయి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచితే మెత్తగా అయిపోతాయి. అలా అయిపోయి మెత్తగా అయిన తర్వాత వాటిని వాటర్లో నుంచి తీసేసి ఇలా జాలి గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇక్కడ కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకోవాలి, ఎందుకంటే మనం ఉగ్గాని కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేయాలి. జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక ఆనియన్ని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఈ ఆనియన్ని బాగా వేయించుకోవాలి. ఇలా ఈ ఆనియన్ అంతా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇక్కడ పచ్చిమిర్చిని ఒక ఐదారు పచ్చిమిర్చిని అల్లం కొంచెం అల్లం ముక్క వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసి దీన్ని ఈ నూనెలో కొంచెం మగ్గించుకోవాలి ఈ పచ్చిమిర్చి కరివేపాకుని. చాలా సింపుల్ అండి ఈ రెసిపీ, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మేము వన్ ఇయర్ రాయలసీమలో ఉన్నామండి, అప్పుడు ఇది నేర్చుకున్నాను. తర్వాత రెండు టమాటాలని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న బొరుగుల్ని దీనిలో వేసేసి ఇక్కడ దీనిలోకి సరిపడినంత ఉప్పు, కారం, కొంచెం కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసి కొత్తిమీర వేసేసి ఈ బొరుగులకి ఆ ఆయిలు, ఆనియన్, టమాటాస్ ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఉప్పు, కారం. ఇలా వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలిసిపోయిన తర్వాత దీనిలో ఫైనల్గా మనకి ఇంట్లో పుట్నాల పప్పు ఉంటుంది కదండి, ఆ పుట్నాల పప్పులో కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఫైనల్గా దీని మీద చల్లుకోవాలి. ఈ పొడి వేయటం వల్ల దీనికి ఇంకా మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా వేయాలి ఈ పొడి. అంతేనండి, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని రెడీ అయిపోయింది. దీనిలో కాంబినేషన్గా బజ్జీ లేదా పకోడీ ఇవి చాలా బాగుంటాయి. మీకు కావాలంటే నా ఛానల్లో బజ్జీ రెసిపీ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి. చాలా బాగుంది కదా, నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.